నమస్తే, welcome to I N B news. Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట అంబాజీపేటలో ఏర్పాటు చేసిన పి గన్నవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని సందర్శించిన జిల్లా ఎస్పీ బి కృష్ణారావు గంజాయి మాదక ద్రవ్యాలు రవాణా వినియోగంపై ఉక్కుపాదం మోపేందుకు ప్రత్యేక ఈగల్ టీమ్స్ ఏర్పాటు, సైబర్ క్రైమ్ నివారణకు ప్రత్యేక పోలీసు బృందాలు, జిల్లా ప్రధాన కేంద్రం అమలాపురం ముఖ్య కూడళ్లలో ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక పోలీసు సిబ్బంది ఏర్పాటు, జిల్లాలో ట్రాఫిక్, సైబర్, మహిళా పోలీస్ స్టేషన్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు. Kothapeta D S P Sunkara Muralimohan, P Gannavaram circle inspector R Bhimaraju, Ambajipeta, Ainavilli, Mamidikuduru, P Gannavaram ఎస్ఐలు K Chiranjeevi, K Manohar Joshi, A Chaitanya Kumar, B శివకృష్ణలు ఉన్నారు.
गार्ड कंधे जन श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड सेंट्री खड़े रहे बाकी विसर्जन।
నమస్కారం. సో యాన్యువల్ ఇన్స్పెక్షన్ భాగంగా ఈరోజు P Gannavaram circle office inspect చేయడం జరిగింది. సో దీంట్లో ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసు అన్నిటికీ కూడా తగు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఈ రోడ్ యాక్సిడెంట్స్ దీనిపైన కూడా ఎటువంటి కార్యాచరణ చేయాలో, ప్రణాళిక వేసుకోవాలో అన్నిటిపైన కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అలాగే మనకి కొత్తగా ఈగల్ టీమ్ కూడా డిస్ట్రిక్ట్ ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఫామ్ చేస్తూ ఉన్నారు. ఈ గాంజా దానిపైన కూడా ఒక ప్రత్యేకమైన ప్లాన్ ప్రకారంతో awareness sessions, at the same time ఈ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి రీహాబిలిటేషన్కి వెళ్ళే విధంగా కూడా ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. So in every sense C I గారు కూడా రీసెంట్గా వచ్చారు. ఈ టీం అంతా కూడా కొంచెం సరైన దిశలో ముందుకు వెళ్తా క్రైమ్ అంతా కూడా కంట్రోల్లో పెట్టడం జరుగుతూ ఉంది. Thank you. Like to whatever extent అన్ని, ఎందుకంటే కొన్ని కొన్ని సివిల్ డిస్ప్యూట్స్ అవన్నీ ఉంటాయి, దాంట్లో పోలీసులు ఏమి చేయలేరు. కానీ but wherever it is possible we are trying to resolve the issues and taking appropriate action. Thank you.
Satisfied.
ఏదైనా ఒక అఫెన్స్ జరిగినప్పుడు, హిట్ అండ్ రన్ కావచ్చు, లేదా ప్రాపర్టీ అఫెన్స్ కావచ్చు, లేదా ఇంకో ఇంకొక ఇన్సిడెంట్ ఏదైనా జరిగినప్పటికి జరిగినప్పుడు మనకి ఈ సీసీటీవీ అనేది చాలా చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. సో దాన్ని ఉద్దేశించి ఈ మన ఇంపార్టెంట్ ఏరియాస్లో వాటన్నిటి దగ్గర కూడా ఈ సీసీ కెమెరాస్ పెట్టే విధంగా మనం వెళ్తూ ఉన్నాం. సో దానికి చాలామంది పబ్లిక్ దాతలు అందరూ కూడా ముందుకు వచ్చి మన సొసైటీని ఒక సేఫర్ సొసైటీగా తీర్చిదిద్దే విధంగా వాళ్ళు కూడా దాంట్లో సహకరించారు. సో దాని భాగంగా ఇప్పటి వరకు మనం దాదాపుగా eight hundred and fifty cameras మనం మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా మనకి మ్యాట్రిక్స్ కెమెరాస్ కూడా ఒక టూ సిక్స్టీ ఫోర్ కెమెరాస్ మనకి మన చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ కింద తీసుకోవడం జరుగుతూ ఉంది. రీసెంట్ టైమ్స్లో కూడా ఈ విజిబుల్ పోలీసింగ్ కూడా బాగా పెంచుతూ ఉన్నాం. అలాగే drunk and drive and open drinking పైన కూడా ప్రత్యేకంగా టీమ్స్ ఏర్పాటు చేసి ఈ బిట్వీన్ మండల్ రోడ్స్ పైన కూడా at odd hours and important టైంలో ఎక్కడైతే మనకి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయో ఆ బ్లాక్ స్పాట్స్ దగ్గర, అట్ the same time ఏ టైంలో అయితే మనకి ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతుంది అది కూడా అనాలిసిస్ చేసి ఆ టైంలో కొంచెం ఎక్కువ విజిబుల్ పోలీసింగ్ పెడుతూ ఎన్ఫోర్స్మెంట్ చేసే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అలాగే మనకి మార్చ్ నుంచి కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే మనం చలాన్స్ వేస్తూ ఉన్నామో ఈ కొత్త రూల్స్ ప్రకారంగా చలాన్ అమౌంట్ అనేది పెరగ పెరగబోతుంది. ఈ లోపల ఈ ఆటో డ్రైవర్స్కి వీళ్ళందరికీ కూడా తగు అవేర్నెస్ సెషన్స్ కూడా కండక్ట్ చేసే విధంగా తగు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీనిపైన like road accidents is a very priority aspect for us and దానిపైన ఖచ్చితంగా ఫోకస్డ్గా పోతా ఉంది.
Sir evening.
ఈ లైక్ బైపాస్ అనేది మనకి ఇటు కాకినాడ నుంచి భీమవరంకి వెళ్ళే రూట్ వైపు ఉన్నది. సో ఇటువైపు వచ్చే వచ్చేటప్పటికి మనకి ఆ ఈదరపల్లి దగ్గర, అలాగే ఆ red bridge and black bridge దగ్గర కొంచెం ఎక్కువ ప్రెషర్ పడతా ఉన్నది, particularly morning school going hours and వచ్చేటప్పటికి. సో మనకి ప్రస్తుతానికైతే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు అక్కడ. బట్ లేనప్పటికీ కూడా మనం ఒక కొంతమంది సిబ్బందిని ట్రాఫిక్ పరంగా కేటాయించి కేవలం వాళ్ళని ఆ ట్రాఫిక్ మాత్రమే డ్యూటీస్ వేస్తూ ఉన్నాం. సో మనం లెటర్స్ కూడా పెట్టడం జరిగింది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కోసం. సో అది ఫర్దర్గా ప్రాసెస్ చేసి will try to get a sanction for traffic police station. But అది ఇంకా స్టిల్ చాలా నేసెంట్ స్టేజ్లో ఉన్నది. బట్ అదర్వైజ్ ఈ లోపల దానికోసం మనం ఆగకుండా ప్రత్యేకంగా ఒక టీం పెట్టి to the extent possible we are trying to alleviate the traffic woes during the peak hours.
సావధాన్.
పోతుంది కదా వాటర్.